డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎస్, డాక్టర్ అంటే ప్రాణాలు కాపాడతారు, మాకు ఎంత పెయిన్ ఉన్నా తగ్గిస్తారు. సో ఇక్కడ మేము దేవుళ్ళలాగా భావిస్తాం మిమ్మల్ని.
ఎస్ ఎస్
మీరు ఎంతో కష్టపడి చదువుకుంటే సక్సెస్ఫుల్ డాక్టర్ అవుతారు. అయితే Kolkata లో జరిగిన ఈ సంఘటన అందరికీ కన్నీళ్ళు పెట్టిస్తుందండి. అంటే జరిగిన తీరు కావచ్చు, ఒక ఆడపిల్లకి జరిగింది అనొచ్చు, ఒక డాక్టర్కి, డ్యూటీలో ఉన్న డాక్టర్కి ప్రాణాలు తీసేశారు. సో ఇంత దారుణమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మన వర్క్ ప్లేస్ లోనే మనకి ప్రొటెక్షన్ లేకుండా పోయింది. అది కూడా డ్యూటీ చేసి కాస్త రెస్ట్ తీసుకుందామన్న డాక్టర్ని చంపేశారు. ఏమనిపిస్తుంది డాక్టర్ గారు?
అది నిజంగా చెప్పాలి అంటే అది అంటే మేము రోజు అంటే ఆఫ్టర్ 36 అవర్స్ డ్యూటీ అంటే అది యూజువల్ గా మా కామన్ కాలేజ్ డేస్ నుంచి కూడా అది మాకు అలవాటే. సో అంటే 36 అవర్స్ డ్యూటీ అనేది ఇప్పుడు వింటుంటే మీకు కొత్తగా ఉంది కానీ బట్ నార్మల్ గా మేము చదువుకునే రోజుల్లో 36 to 48 hours duty అనేది నార్మల్ గా మేము ప్రతిరోజు చేసేది. సో మాకేంటంటే అక్కడే అంటే సిస్టర్స్ పడుకునే అంటే వాళ్ళ వాళ్ళ ఒక స్టేషన్ ఉంటుంది. సో అక్కడ ఆ టేబుల్ మీదే పడుకోవటం, లేదు అంటే పేషెంట్స్ బెడ్స్ ఒకవేళ ఖాళీగా ఉన్నాయనుకోండి ఆ బెడ్స్ మీదే పడుకోవటం, లేదు అంటే ఒకవేళ అక్కడ ఏమన్నా చిన్న అవకాశం ఏమన్నా ఉంటే ఆ పక్కన ఉన్న లైబ్రరీకో లేదంటే స్టడీ రూమ్ కో వెళ్ళి పడుకోవటం, వాళ్ళకొక అంటే ఒక గంట సేపు ఎవరినన్నా చూసుకోమని చెప్పి మేము పడుకోవటం అనేది మా రెగ్యులర్ దీనిలో అది రోజు జరిగే సంఘటనే చెప్పాలి అంటే. సో ఇది ఏదైతే నేను ఎప్పుడు విన్నానో అంటే ఇలా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో ఆగస్టు 9వ తారీఖున ఒక ఆడపిల్లకి అంటే ఆల్మోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకునేటప్పుడు అంటే చెస్ట్ పల్మనరీ మెడిసిన్ చేస్తుంది ఆ అమ్మాయి. సో నిజంగా చెప్పాలి అంటే నేను ఒకవేళ అదే సిచ్యువేషన్ లో ఉన్నానా అన్న అంటే ఒక ఇది బయటకు వచ్చింది అనమాట.
అవును. అవును.
సో నేనే కాదు ప్రతి ఒక్క ఫీమేల్ డాక్టర్ కూడాను ఆ ఒక్క విషయం మీదే చాలా అంటే అది రోజు ఒక పీడ అంటే అది ఇది కలైతే బావున్ను అన్న ఇది వచ్చింది మా అందరికి.
అవును. అవును డాక్టర్ గారు.
సో ఎందుకంటే మేము ఈ సిచ్యువేషన్ అంతా కూడా దాటే మేము ఈ స్టేజ్కి వచ్చాము. సో ఇలాంటిది మా వర్క్ ప్లేస్ లోనే జరిగింది అని అంటే నిజంగా చెప్పాలి అంటే అది హృదయ విదారకమైనదని చెప్పొచ్చు. లేదు అంటే నిజంగా చెప్పాలి అంటే ఒక హారిఫిక్ ఇన్సిడెంట్.
అవును.
సో ఇది మేము కల్లో కూడా ఊహించనటువంటి ఇన్సిడెంట్ చెప్పాలి అంటే.
ఎస్.
ఎస్ డాక్టర్ గారు, సో దారుణం ఏదైనా దారుణమే, కానీ ఈ దారుణం జరిగిన తీరు చూస్తే అమ్మో ఇలా కూడా ఉంటారా మనుషులు, ఇంత మానవత్వం లేని మనుషుల మధ్య మనం ఉన్నామా అనిపిస్తుంది. సో అది ఎవరైతే దోషి దొరికాడో అతనే అంటున్నారు, లేదా అక్కడ ఉన్న వాళ్ళే అంటున్నారు, డ్రగ్స్ అంటున్నారు, చాలా రకాల కథనాలు వినిపిస్తున్నాయి. ఏం చెప్తారు డాక్టర్ గారు దాని గురించి?
సో ఇది చెప్పడానికంటూ ఏం లేదండి. బేసిక్ గా చెప్పాలి అంటే గవర్నమెంట్ వాళ్ళు ఏదో ఒక పరిష్కారం అయితే చూపించాల్సిందే. వాళ్ళు ఏదో సిబిఐ ప్రోబ్ చేస్తున్నారు అని చెప్పారు, బట్ స్టిల్ ఇంకా ఫ్యాక్ట్స్ అనేది బయటికి రావాల్సిందే. అది రావటానికి ఎంత టైం పడుతుంది ఏంటి అన్నది మనకి ఇంకా తెలియదు. సో ఆల్మోస్ట్ ఇప్పుడు 10 రోజులు అవుతుంది. బట్ 10 రోజులు అయిన తర్వాత కూడాను మనకి ఎవరైతే ఫస్ట్ పర్సన్ ఎవరినైతే వాళ్ళు అరెస్ట్ చేశారో వాళ్ళే ఉన్నారు తప్ప ఇంకా ఆ తర్వాత ఇంకెవరన్నా ఉన్నారా, దీనికి కారణాలు ఏంటి, కారణాలు ఇవి అన్నది కూడా మనకు బయటికి రాలేదు. సో అది ఎంతవరకు నిజం ఏంటి అన్నది మనకు తెలియదు first of all. And social మీడియాలో కూడా చాలా మట్టుగా చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. But to be frankly speaking, ఆ తర్వాత అంటే ఆగస్ట్ 9వ తారీఖుని ఇది అయ్యింది. 12, 13 తారీఖుల్లో మళ్ళీ ప్రొటెస్ట్ ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ 1000 నుంచి 1500 మంది ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో ఎవరైతే డాక్టర్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారో వాళ్ళకి 1000 మంది 1500 మంది వచ్చి వాళ్ళని కొట్టడము, లేదంటే వాళ్ళు ఏదైతే ప్రొటెస్ట్ చేస్తున్న ఘటనా స్థలాన్ని వాళ్ళు ఏదైతే చిందరవందరగా చేసేయటం ఏదైతే ఉందో అది ఇంకా బాధ కలిగిస్తుంది. సో ఇవన్నీ ఏం చెప్తున్నాయి అంటే నిజంగా అలాంటిది ఏమన్నా జరిగిందా? సో ఈ ఫ్యాక్ట్స్ అన్ని బయటికి రాకుండా ఉండటానికి ఎవరన్నా దాన్ని ఆపుతున్నారా, దీని వెనకాల ఎవరన్నా పెద్ద వ్యక్తులు ఉన్నారా అన్నది ఇంకా మనకి అంటే ఇవన్నీ ఏంటంటే ఆ విషయాన్ని ఇంకా బలపరుస్తుంది చెప్పాలి అంటే. సో మామూలుగా అయితే మేబీ ఉండొచ్చు ఉండకపోవచ్చు అన్న సందేహం ఉన్నా కూడాను ఆ తర్వాత వెంటనే జరిగిన సంఘటన అంటే సంఘటనా స్థలం ఏదైతే జరిగిందో వాళ్ళని రీమేక్ చేయటం కానివ్వండి, లేదంటే అక్కడ గోడలన్నీ పగలగొట్టడము. రెండోది ఏంటి అంటే డాక్టర్స్ అంటే వాళ్ళు సైలెంట్ గా ప్రొటెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు వాక్స్ చేస్తున్నారు, బ్లాక్ డ్రెస్సెస్ వేసుకుంటున్నారు, లేదంటే కొవ్వొత్తు వెలిగిస్తున్నారు. సో ఇలా నార్మల్ గా ప్రొటెస్ట్ చేసే అక్కడ కలకత్తా మెడికల్ కాలేజ్ లో ఉన్న డాక్టర్స్ అందరి వెనకాల కూడాను ఈ 1500 మంది వచ్చి హాస్పిటల్ లోపలికి ఎలా వచ్చారు ఏంటి అన్నది కూడా మనకు తెలియకుండా లోపలికి వచ్చి అక్కడంతా ధ్వంసం చేయటం ఏదైతే ఉందో ఇది ఇంకా బలపరుస్తుంది. సో అది ఎంతవరకు నిజం ఉంది లేదు అన్నది మనకి తెలియదు. బట్ దీని మీద మాత్రం డెఫినెట్ గా మమతా బెనర్జీ గవర్నమెంట్ అయితేనేమి, లేదంటే కోల్కతా గవర్నమెంట్ అయితేనేమి, ఇది ముందుకు వచ్చి ఎంత త్వరగా దాన్ని సాల్వ్ చేయగలిగితే అంత బెటర్ అని నా ఉద్దేశం.
ఖచ్చితమైన జస్టిస్ అయితే జరగాలని కోరుకుందామండి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి. డాక్టర్‌కి ఖచ్చితమైన గౌరవం ఉండాలి. ఆడపిల్లలకి భద్రత, రక్షణ ఉండాలండి. యెస్.
అది డాక్టర్ అనే కాదండి, ప్రతి ఒక్క అమ్మాయి కూడాను దీన్ని అంటే ఒక అంటే కూతురు ఉన్న ప్రతి తండ్రి, లేదంటే చెల్లి ఉన్న ప్రతి అన్న, లేదంటే భార్య ఉన్న ప్రతి హస్బెండ్ కూడాను ఈ ఏదైతే ఉందో ఈ ప్రొటెస్ట్ లో గాని వీటిల్లో గాని పాల్గొవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది కేవలం ఎవరో ఒక వ్యక్తికి జరిగిందో, లేదంటే ఒక ఫీమేల్ కి జరిగిందనో కాదు, లేదంటే ఒక డాక్టర్ కి జరిగిందనో కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ ప్రొటెస్ట్ కి మాతో పాటు సహకరించాలని, ఏదైతే మా డాక్టర్స్ తో పాటు వాళ్ళు ముందుకు రావాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే ఈ రోజు మనకి న్యాయం ఏదైతే జరిగిందో అది మనకి ఫ్యూచర్ జనరేషన్ కూడా చాలా ఉపయోగపడుతుంది. అండ్ అది మన ఫ్యూచర్ జనరేషన్ సేఫ్టీకి చాలా ఇంపార్టెంట్ అని నేను భావిస్తున్నాను. And that is very very important is what I feel right now.
yes. ఖచ్చితంగా డాక్టర్ గారు. అట్లాగే వాళ్ళు డాక్టర్సే కాదు, ఈ వర్క్ ఎన్విరాన్మెంట్‌లో, వర్క్ ప్లేస్‌లో ఎవరికైనా కానీ రెస్ట్ తీసుకోవడానికి ప్రొటెక్టెడ్ ప్లేస్ అనేది ఉండాలి. ఖచ్చితమైన ప్రొటెక్షన్ కూడా ఉండాలి డాక్టర్ గారు.
ఉండాలి.
సో, ఆ విధంగా నెక్స్ట్ అనేది డెవలప్ చేయాలని కోరుకుందాం.
అవును.
అలాంటి ప్రోటోకాల్ ఒకటి ఉండాలని మనము కోరుకుందామండి. సో, ఖచ్చితమైన న్యాయం జరిగితే అదే మనం వారికిచ్చే గౌరవం అవుతుంది ఆ డాక్టర్‌కి. సో, ప్రతి ఒక్కళ్ళు కూడా ఫీల్ అవ్వాలి మీరన్నట్లుగా మన ఇంట్లో అమ్మాయికే జరిగింది అన్నట్లుగా ఫీల్ అవ్వాలి. అలా అయ్యి నిజంగా ఈ ప్రొటెస్ట్‌లో పాల్గొంటేనే న్యాయం అనేది త్వరగా జరుగుతుంది. మనం వారికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. సో, గవర్నమెంట్ కాలేజెస్‌లో ఇలాంటివి జరుగుతున్నాయి అనేది ఒకటి వినిపిస్తూ ఉందో, సో, గవర్నమెంట్ ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి వారిని ఎంటర్‌టైన్ చేయకుండా, ఎంకరేజ్ చేయకుండా, దానివల్ల డబ్బులొస్తున్నాయా అనేది ఎవరైతే ఫీల్ అవుతారో, సో, అలాంటివి రాకుండా ఉండాలని కోరుకుందామండి.
నమస్తే అండి.